కావ్య అయితే రాజుతో ఇలా అంటూ ఉంటుంది, నా తర్వాత మా అక్క ఇంటికి కోడలుగా వస్తేనే దుమ్మెత్తి పోస్తున్నారు అని చెప్తూ కళ్యాణ్ అయితే ఇప్పుడు పెళ్ళికి ఒప్పించావా అనేది అంటూ ఉంటాడు రాజు. అవును, కళ్యాణ్ని పెళ్ళికి ఒప్పించాను, పెళ్ళి ఎలాగైనా కళ్యాణ్కి చేస్తానని ఒప్పించాను అని అంటే నువ్వెలా ఒప్పిస్తావు, అసలు కళ్యాణ్ మనసులో ఏముందో నీకు తెలుసా అని అయితే అడుగుతూ ఉంటాడు. కళ్యాణ్ మనసులో ఏమీ లేదు అని అయితే కావ్య అంటూ ఉంటుంది. ఆ మాటలకి నీకేం తెలుసు, కళ్యాణ్ మనసులో అప్పు ఉంది అని గట్టిగా అంటూ ఉంటాడు రాజు. లేదు, కవి గారికి అలాంటి ఉద్దేశం ఏం లేదు అని కావ్య అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఉంది, ఆ కళ్యాణ్కి ఆ ఉద్దేశమే ఉంది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే నాకు ఆ విషయం నిన్నే తెలిసింది అని రాజు కావ్యతో అనగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది కావ్య. అవి నువ్వు అసలు ఏమి కనుక్కోకుండా అలా ఎలా మాట ఇచ్చేస్తావని రాజు కావ్యని అడుగుతూ ఉంటాడు. నాకు ఆ విషయం పూర్తిగా తెలియదండి, అప్పు కూడా పెళ్ళికి ఒప్పుకుంది అనేది చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే కళ్యాణ్ ఇప్పుడు అప్పుని లవ్ చేస్తున్నాడు అని రాజు చెప్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే రాజుని దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ గారు మీరు అప్పుని ప్రేమిస్తున్నారా అనేది అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏం మాట్లాడకుండా కావ్య కాసే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. చెప్పండి కళ్యాణ్, మీరు ప్రేమిస్తున్నారా అప్పుని అని అయితే కావ్య అడుగుతూ ఉంటుంది కళ్యాణ్ని.